ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 17/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, వినాశీ శరీరాలను ప్రేమించకుండా అవినాశీ తండ్రిపై ప్రేమను ఉంచండి. తద్వారా రోదనల నుండి విముక్తులైపోతారు. వినాశీ శరీరాలపై మోహమును ఉంచటము అధర్మయుక్తమైన ప్రేమ. ఎవరైతే వినాశీ వస్తువులపై మోహమును ఉంచుతారో వారు రోదిస్తారు. దేహాభిమానము కారణంగా ఏడుపు వస్తుంది. సత్యయుగములో అందరూ ఆత్మాభిమానులుగా ఉంటారు. కావున అక్కడ ఏడవడము అనే విషయమే ఉండదు. ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు. అవినాశీ తండ్రికి చెందిన అవినాశీ పిల్లలు ఇప్పుడు దేహీ అభిమానులుగా అయినట్లయితే ఏడవడము నుండి విముక్తులైపోతారు. ఆత్మ అవినాశి మరియు తండ్రి కూడా అవినాశి. మీరు అవినాశి తండ్రినే ప్రేమించాలి. వినాశీ శరీరమును ప్రేమించకూడదు. మొత్తము ప్రపంచమంతా వినాశీయే. ప్రతి ఒక్క వస్తువు నశ్వరమైనదే. ఈ శరీరము కూడా నశ్వరమైనదే. ఆత్మను సత్యము అంటారు. పరమాత్మ తండ్రి కూడా సత్యమైనవారు. మీరు అవినాశీ తండ్రితో ప్రేమను ఉంచుకున్నట్లయితే సదా సంతోషముగా ఉంటారు. ఎప్పుడూ ఏ కారణంగా ఏడవవలసిన అవసరమే ఉండదు. మీరు ఆత్మాభిమానులుగా ఉండాలి. తండ్రి మిమ్మల్ని ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. దేహాభిమానులుగా ఉన్నవారే ఏడుస్తారు. వినాశీ శరీరము వెనుక పడి పడి ఏడుస్తూ ఉంటారు. ఆత్మకు మరణము లేదు. కావున మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి. ఆత్మ అవినాశి. శరీరాన్ని వదలగానే ఆత్మ మరొక శరీరాన్ని ధారణ చేస్తుంటుంది.
ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారికి మళ్ళీ మంచి శరీరము లభిస్తుంది. కొందరికి పాడైపోయిన రోగి శరీరము లభిస్తుంది. దీనికి కారణము కూడా తమ తమ కర్మలే. మంచి కర్మలు చేసినట్లయితే మీరు మంచి వారిగా పిలువబడతారు. జన్మ కూడా మంచిగా లభిస్తుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు, మిమ్మల్ని మాయా రావణుడు అధర్మయుక్తముగా చేసేశాడు. ఇది అసత్యమైన రాజ్యము. నేడు అందరూ అసత్యముగా ఉన్నారు. సత్యమైన తండ్రి ఒక్కరే మిమ్మల్ని సత్యయుగానికి తీసుకుని వెళ్తారు. తండ్రి వచ్చిందే స్వర్గస్థాపనను చేయటానికి. దాని పేరే సత్యయుగము. రక్షాబంధన పండుగ అనగా పవిత్రతకు ప్రతీక. ఈ పాత ప్రపంచము ఇప్పుడు మరలా కొత్త ప్రపంచముగా పరివర్తన అవుతూ ఉంది. ఆత్మ అయిన మీరే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ క్రిందికి వచ్చారు. ఇప్పుడు పవిత్రతా ధారణతో మరలా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కాలి. సత్యయుగము అనగా ఫస్ట్ క్లాస్ అయిన ప్రపంచము. అక్కడ అన్నీ మంచి మంచి వస్తువులే ఉంటాయి. అక్కడి ఫలాలు ఎంతో తీయగా పెద్దగా ఉంటాయి. ఆ సారవంతమైన ప్రపంచమే నెమ్మది నెమ్మదిగా సారహీనముగా తయారవుతుంది. సృష్టి స్థితి థర్డ్ క్లాసుగా అయిపోతే వస్తువులు కూడా థర్డ్ క్లాసుగా అయిపోతాయి. సత్యయుగము ఫస్ట్ క్లాస్ అయినది. కావున అక్కడ వస్తువులు కూడా ఫస్ట్ క్లాస్ అయినవే లభిస్తాయి. కలియుగములో అన్నీ థర్డ్ క్లాస్గా ఉంటాయి. అనగా అన్ని వస్తువులు సతో రజో తమో స్థితులను దాటుతాయి. ఇక్కడ ఎటువంటి ఆనందము లేదు. ఆత్మ తమో ప్రధానముగా ఉంది. కావున శరీరము కూడా తమో ప్రధానముగా ఉంది. సత్యయుగానికి కలియుగానికి రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా ఆరోగ్యము సంపద రెండూ లభిస్తాయి. ఈ రెండింటిలోనూ ఏ ఒక్కటి లేకపోయినా సంతోషము ఉండదు.
భారతదేశము బంగారు పిచ్చుకలాగా ఉండేది. ఇప్పుడు ఆ బంగారము, వెండి, రాగి అన్నీ పోయాయి. కేవలము కాగితాలే మిగిలి ఉన్నాయి. ఈ కాగితాలు నీటిలో కొట్టుకుపోతే డబ్బు అస్సలు దొరకదు. కావున ఇక్కడ అంతా దుఃఖపు విషయాలే ఉన్నాయి. ఈ సమయంలో అపారమైన దుఃఖమే దుఃఖము ఉంది. రేపు మరలా అపారమైన సుఖాలే ఉంటాయి. తండ్రి అయితే మిమ్మల్ని కల్పకల్పము వచ్చి చదివిస్తారు. ఇది కొత్త విషయము ఏమీ కాదు. మీరు ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలి. గోపీవల్లభుడైన గోపగోపికలకే అతీంద్రియ సుఖమును గురించి తెలుసును. మీ స్మృతితో కూడిన ప్రతి అడుగులోనూ లెక్కలేనంత సంపాదన ఉంది. దీని ద్వారానే అమర పదవిని పొందాలి. అవినాశీ జ్ఞానరత్నాలు తండ్రి ద్వారా లభిస్తున్నాయి. వాటిని ఇతరులకు దానము చేయాలి. శరీరాల నుండి మోహాన్ని తొలగించుకుని సదా హర్షితముగా ఉండాలి. మోహజీతులుగా కావాలి. వరదానము: ప్రతి ఘడియను అంతిమ ఘడియగా భావిస్తూ సదా ఆత్మీక ఆనందములో ఉండే విశేష ఆత్మాభవ. సంగమయుగము ఆత్మీక ఆనందములో ఉండే యుగము. కావున ప్రతి గడియ ఆత్మీక ఆనందమును అనుభవము చేసుకుంటూ ఉండండి. ఎప్పుడూ ఏ పరిస్థితిలో తికమక చెందకూడదు. స్లోగన్: అచలముగా అవ్వాలంటే వ్యర్థమును మరియు అశుభమును సమాప్తము చేయండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.